ఆరోగ్యకరమైన జీవనశైలితో క్యాన్సర్ని జయించవచ్చని ముందుగానే గుర్తిస్తే క్యాన్సర్ ప్రమాదకరం కాదని లయన్ డాక్టర్ పైడి సింధూర అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా Lions Club Srikakulam Central, Vizag Medicover Cancer Institute, Srikakulam Sindhura Hospital సంయుక్తంగా స్థానిక ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ why Polinaidu ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహించారు. ఇందులో భాగంగా లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు పైడి సింధూర, అంకాలజిస్ట్ డాక్టర్ బమ్మిడి సందీప్లు స్క్రీనింగ్ పరీక్షలు చేసిన అనంతరం మాట్లాడుతూ క్యాన్సర్పై సరైన అవగాహన లేక ఎందరో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, ఆరోగ్యకర జీవనశైలితో క్యాన్సర్ కేసులను నిరోధించవచ్చన్నారు. పోషకాహారం తీసుకోవాలని, బయట తినే ఆహారం సింథటిక్ కలర్స్ క్యాన్సర్ కారకాలకు పెంచుతుందని, తినే ఆహారంలో పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, లీన్ ప్రోటీన్లతో ఆహారం ఉండేలా చూసుకోవాలని, ఇవి క్యాన్సర్ల నుంచి రక్షించడంలో సహాయపడతాయన్నారు. శరీరంలో ఏ భాగంలోనైనా ఎదుగుతున్న గడ్డలు, కణతలు, అసహజమైన రక్తస్రావం, పెరుగుతున్న పుట్టుమచ్చలు, మింగటం కష్టంగా ఉండటం, గొంతు బొంగురు పోయి తగ్గకపోవటం వంటి లక్షణాలుంటే అశ్రద్ధ చేయకుండా వైద్యులను సంప్రదించాలన్నారు. సర్వికల్ క్యాన్సర్ వ్యాక్సిన్ అందుబాటులో ఉందని, తొమ్మిది నుంచి పదహారు సంవత్సరాలు దాటిన వారు డోసులు వేసుకోవాలన్నారు. కళాశాల principal doctor why Polinaidu, vice principal doctor R Haritha, doctor G Rajasekhar, doctor Sasibhushan, doctor Arun కుమార్లు మాట్లాడుతూ అవగాహన సదస్సుని మా కళాశాలలో నిర్వహించడం ఆనందదాయకమని, ఊపిరితిత్తులు, గొంతు, నోటి క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని, లివర్, బ్రెస్ట్, అన్నవాహిక క్యాన్సర్ల ప్రమాదం ఎక్కువగా ఉన్నాయన్నారు. మెంబర్షిప్ జిల్లా చైర్మన్ నటుకుల మోహన్, జిల్లా ఎన్వైర్న్మెంట్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ మాట్లాడుతూ శరీరంలో మార్పులు వచ్చాయని అనుమానం వస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని, హెచ్పివి టీకాలు తీసుకుంటే గర్భాశయ, ఇతర క్యాన్సర్ల ప్రమాదాన్ని నివారించవచ్చని వైద్యులు తెలిపారన్నారు. అనంతరం సింధూరా హాస్పిటల్ వైద్యులు వి కాంచన, మెడికవర్ డ్యూటీ వైద్యులు సిపారా, లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, జేసీఐ మణిశర్మ, ఉపాధ్యక్షులు ఉర్లం శివతేజ, సీనియర్ సభ్యులు నారా ఈశ్వరరావు, సభ్యులు చౌదరి శ్రీనివాస్, కళాశాల ఉపాధ్యాయులు సభ్యులు చౌదరి శ్రీనివాస్, కళాశాల అధ్యాపకులు బెందలం వరలక్ష్మి, ఇతర అధ్యాపక బృందం, విద్యార్థినీలు తదితరులు పాల్గొన్నారు.
There is a.
మాత్రమే వ్యాక్సిన్స్ కూడా అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగింది, ఉపయోగంలోకి తీసుకురావడం జరిగింది. Maybe cost effective, but చాలా యూస్ఫుల్గా, డబ్బులు పెట్టినా ప్రాణం బతికేటట్టుగా ఒక అవకాశం ఉంది కాబట్టి యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఈ క్యాన్సర్ రంగంలో ఎన్నో పరిశోధనలు జరగాలి, జరుగుతున్నాయి కూడా దేశ విదేశాల్లో. ఈ పరిశోధనలన్నీ ఫలించి దీనికి కనుక ముందు వస్తే, అంటే క్యాన్సర్ ఎందుకు ప్రమాదకరము అంటే.
Today we are uh, observing the World Cancer Day, and uh, this is a very important day for both uh, for us and for our family too. And you as uh, young citizens and uh, you know part of tomorrow's uh, society play a very important role. And uh, this is a very good time for you in that that you can recognize uh, uh, the priority of health, uh, that um, you know healthy habits uh, help in uh, preventing most of the lifestyle uh, diseases, and uh, you have a very important role to play as important citizens in you know um, saying that you spread uh, information among uh, the society, and also um, you discourage the various myths that you know are surrounded with cancer. And uh, we also thank the Lions Club for taking this initiative and uh, coming to our college and creating uh, awareness on this day. Uh, I thank uh, Vet Madam for giving me this opportunity. Thank you.
Thank you so much, ma'am. Uh, so as you aware, so Government Degree College for Men is always ready uh, for uh, societal activities. We also invite uh,
You know, the college is not only meant for the academic activities, but it is also the responsibility to create awareness, especially the you know dangerous diseases like cancer. And we also looking look forward to have a holistic development. Okay, so uh, dear students, by
అలానే సింధూరా అధినేత పైడి సింధూరా గారికి, లయన్స్ క్లబ్ ఆ, దిగ్గజాలందరికీ, మరియు మెడికవర్ ఆరిఫా గారికి. Madam, I forgot your name, could you please tell your name? Kanchana గారికి, and also the dignitaries of the dais and my dear students. Already a lot of uh, awareness has been created by our principal sir and also other dignitaries who have spoken before me. And one thing which I would like to tell you just in a nutshell is that whatsoever may be the doubts that we would like to clarify, first of all, we have to see that we are bold enough with our parents. And when we are not bold enough with our parents, at least we must be able to utilize programs like these.
Arts college నేను ప్రోగ్రామ్ చేద్దామన్న ప్రతిసారి ఆర్ట్స్ కాలేజ్ చాలా సపోర్ట్ చేసింది. అలానే ఆ, మీరు చెయ్యండి మేడం, క్యాన్సర్ అవేర్నెస్ చేద్దాం అంటే చెయ్యండి, పిల్లలకి ఏదైనా ఒక మోటివేషన్, ఉమెన్స్ డే లేదా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఏమైనా మాట్లాడదాం, మాట్లాడండి మేడం. అందులో first of all I would like to thank principal గారు, అలానే వరలక్ష్మి గారు is a close friend of me and ఆమె ప్రతిసారి సపోర్ట్ చేసి ఉమెన్ కోసం ఏమైనా చేద్దామంటే డెఫినెట్గా చేద్దామని ముందుకొచ్చారు. So I'm very much thankful to you all.
So I don't want to waste much of your time. Cancer, today is World Cancer Day. ఇందాక మీ జువాలజీ సార్ ఒక కీ పాయింట్ చెప్పారు పి ఫిఫ్టీ త్రీ జీన్ గురించి. What is P fifty three gene? Can anybody tell? So you might be well aware కాబట్టే సార్ ఆ టాపిక్ రేస్ చేయడం జరిగింది. So thank you very much, sir, for that topic. So P fifty three is a tumor suppressor gene. So I don't want to go in depth. ఈరోజు World Cancer Day, February fourth. So cancer అంటే మనం ఎందుకు భయపడతాం? So our body is made up of cells. Very good. So ఆ సెల్ తాలూకా నంబర్ పెరిగిన హైపర్ప్లేషియా are size పెరిగిన hypertrophy, we call it as a tumor, cancer. Yeah, you all are well aware of it, right? So ఎందుకు భయపడతామంటే ట్యూమర్ అది స్ప్రెడ్ అవుతుంది, వాళ్ళకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గిపోతుంది. సో వాళ్ళ లైఫ్ షార్టెన్ అయిపోతుంది, బెడ్ రిడన్ అయిపోతుంది, తొందరగా చనిపోతారు, అంతే కదా? So that is olden days theory. So ఈ రోజుల్లో concepts are very much changed. ఇప్పుడు క్యాన్సర్ అంటే అలా లేదు. సో క్యాన్సర్కి అరుదైన వైద్యం వచ్చింది, మంచి మంచి మెడికల్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, మంచి మంచి సర్జికల్ ట్రీట్మెంట్, వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు, సర్వైవల్ ఛాన్సెస్ పెరుగుతున్నాయి. సో నాకు అవేర్నెస్ గురించి మాట్లాడమని చెప్పారు. సో ఒక five minutes I would like to take on it. ముందుగా దాన్ని డయాగ్నోస్ చేసి హాస్పిటల్కి వెళ్ళాలి అని అయినా కానీ టాప్ టు బాటమ్, టాప్ నుంచి టో వరకు ఎక్కడైనా కానీ స్వెల్లింగ్స్, వాపులు, కురుపులు మూడు వారాలు దాటి ఉన్నట్టయితే ఖచ్చితంగా డాక్టర్ గారికి చూపించుకోండి. అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది త్రీ వీక్స్, మూడు వారాలు టైం పీరియడ్. సో మూడు వారాలు దాటి వాపులున్న, కాయలు లాంటివి ఉన్నాయి, స్వెల్లింగ్స్ లాంటివి ఉన్న బాడీలో ఏ పార్ట్ ఆఫ్ the బాడీలోనైనా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అలానే నోట్లో అల్సర్స్, అల్సర్ మనందరికీ తెలుసు, అందరం ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాం నోటి పూత ఆర్ అల్సర్స్. సో ఆ అల్సర్ కూడా మూడు వారాలు దాటి ఉన్న, సైజ్ పెరుగుతున్నట్టు అనిపించిన, అల్సర్ తగ్గుముఖం పట్టకపోయినా ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. అది క్యాన్సరే అవ్వక్కర్లేదు, చిన్న షార్ప్ టూత్ వల్ల కూడా అల్సర్ వస్తుంది, కానీ అది క్యాన్సర్ వల్ల కూడా అల్సర్ ఉంటుంది. సో చిన్న షార్ప్ టూత్ వల్ల అయితే పన్ను నునుపు చేసేస్తే సరిపోతుంది. అలా కాకుండా అదేమైనా చెడు దగ్గరికి వెళ్తే తొందరగా ఐడెంటిఫికేషన్ అవుతుంది. నెక్స్ట్ దగ్గు.
పొడి దగ్గు మూడు వారాలు దాటి ఉంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అది టీబీ నుంచి క్యాన్సర్ వరకు ఏదన్నా అవ్వచ్చు. సో ఒకసారి ప్రయర్గా చూపించుకుంటే చిన్న ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయాటిక్స్తో తగ్గిపోతుంది, లేదు ప్రమాదకరంగా ఏదైనా ఉన్నా కానీ ఖచ్చితంగా దాన్ని అడ్రస్ చేస్తారు. లేడీస్ అందరూ కంపల్సరీగా సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అన్నది చేసుకోవాలి.
నేను వచ్చాను కాలేజీలో పర్లేదు.
అది it's a compulsory thing రెగ్యులర్గా. సో that any lumps, చిన్న లంప్స్ కానీ వాపుల్లాగా కానీ ఏమన్నా మీకు if you feel anything like that, lump అనిపిస్తే ఖచ్చితంగా మొహమాట పడకుండా మీ మదర్కి కానీ మీ గార్డియన్ ఎవరైతే వాళ్ళకి చెప్పి హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఇది వెళ్తావు కారు కారు పోతాం పోతాం. చెట్టు కనిపించలేదు రెండు చెట్లు తీసేస్తాం, పర్వాలేదు కదా. ఓకే. రెండు సీట్లు తీసేస్తే ఎంత కుదిరితే కూడా పడదు.
అది ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. స్పెషల్లీ బ్రెస్ట్ మాసెస్ ఏమనిపించినా, ఏం తగులుతున్నా కానీ, ఎనీ కైండ్ ఆఫ్ బ్రెస్ట్ మీకు వాపు కానీ స్వెల్లింగ్ కానీ డిశ్చార్జ్ కానీ ఏమైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి.
సరే సరే సరే, ఓకే ఓకే. ఓకే, నేను మళ్ళీ వస్తాను, వెళ్తున్నాను కదా, మళ్ళీ వస్తాను.
ఎర్లీగా వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంటుంది. ఒక్కోసారి చిన్న లంప్ లాగా తగులుతుంది, అది ప్రమాదకరమైనది అవ్వక్కర్లేదు, చిన్న స్మాల్ మైనర్ మాస్ అవ్వచ్చు. అది ఎర్లీగా వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మెడిసిన్స్తో కూడా క్యూర్ అవుతుంది, లేని పక్షాన రిమూవ్ చేసేస్తారు. బట్ దాన్ని అశ్రద్ధ చేసి లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళి అది వెల్ ఫామ్ ట్యూమర్ అయినంత వరకు డిలే చేయకుండా ఎర్లీగా వెళ్తే మంచిది. అలానే యూరినరీ డిస్టర్బెన్సెస్, మోషన్ పాస్ చేయడంలో డిస్టర్బెన్సెస్ యూజువల్గా అడల్ట్స్లో చూస్తూ ఉంటాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ బిగినింగ్లో చెప్పలేదు, cancer is not a childhood disease. So అందరు క్యాన్సర్ అని భయపడక్కర్లేదు. బట్ కొన్ని జెనెటిక్ కండిషన్స్ వల్ల కానీ కొన్ని కండిషన్స్ వల్ల కానీ చిల్డ్రన్లో కూడా బయటపడుతూ ఉంటుంది. మెజారిటీ పెద్దవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి. మోషన్ డిస్టర్బెన్సెస్ కానీ యూరినరీ డిస్టర్బెన్సెస్ కానీ, కాన్స్టిపేషన్ అంటే మోషన్ పాస్ చేయడం ఇబ్బంది అవ్వడం, కొన్నాళ్ళు కాన్స్టిపేషన్ ఉండి కొన్నాళ్ళు లూజ్ మోషన్స్ అయ్యి అలా ఆల్టర్నేట్గా రిపీట్ అవుతుంది అంటే ఖచ్చితంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. సో ఎప్పుడో అప్పుడప్పుడు బయట ఫుడ్ తిన్నప్పుడు మోషన్స్ లూజ్ మోషన్ అవ్వడం అన్నది కామన్గా చూస్తూ ఉంటాం. అట్లా కాకుండా పీరియాడిక్గా కొన్నాళ్ళు లూజ్ కాన్స్టిపేషన్ తొందరగా చెక్ చేయించుకోవాలి. అలానే any form of discharge in the women, అలానే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్స్, పీరియడ్కి పీరియడ్కి మధ్యలో బ్లీడింగ్స్ ఏమైనా అయినా ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ గారికి చూపించుకోవాలి. అలానే బ్లడ్ స్టెయిన్డ్ వైట్ డిశ్చార్జెస్ ఏమైనా ఉన్నా డాక్టర్ గారికి ఖచ్చితంగా సంప్రదించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు వెయిట్ లాస్, బరువు తగ్గిపోతారు. ఎందుకు బరువు తగ్గుతారో తెలీదు. We call it as unexplained weight loss. Weight lose అయిపోతే ఈజీ ఫెటిగబిలిటీ. సో చిన్న పని చేసినా నీరసం వచ్చేస్తుంది, ఒక నాలుగు అడుగులు వేసినా అలసట వచ్చేస్తుంది. ఖచ్చితంగా డాక్టర్ గారికి చూపించుకోవాలి. అలానే అమ్మాయిలు కామన్లీ మీ ఏజ్ గ్రూప్లో కామన్గా మనం చూసే కండిషన్, నేను ఓపీలో కూడా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఖచ్చితంగా వీక్లీ ఒక పేషెంట్ అన్నా వస్తారు విత్ ఎనీ స్వాలోయింగ్. సో వాళ్ళు డిఫికల్టీ ఫీల్ అవుతారు, బట్ ఎవరికి చెప్పరు. మింగుడు పడదు, ఎవరికి చెప్పరు. టాబ్లెట్ వేసుకోమంటే గ్రైండ్ చేసి వేసుకుంటారు, బట్ ఎవరికి చెప్పరు. సో వాళ్ళు ఒక హ్యాబిట్ని అలవాటు చేసేసుకుంటారు. సో గట్టి పదార్థాలు, చికెన్, నాన్ వెజ్ మింగలేరు, అవి అవాయిడ్ చేసేసి సాఫ్ట్ ఫుడ్ తింటారే కానీ ఎందుకు మింగుడు పడడం ఇబ్బంది అవుతుంది అన్నది వాళ్ళు అడ్రస్ చేయరు. సో అది most important, specially in your age group. నాకు బాగా గుర్తు, నా దగ్గరికి ఒక patient twenty five year old girl or a lady నా దగ్గరికి వచ్చింది. తన main important complaint difficulty swallowing, మింగుడు పడట్లేదు మేడం అని వచ్చింది. సో ఎండోస్కోపీ చేస్తే we found webs. Web is a pre malignant state, అంటే క్యాన్సర్కి ముందు స్టేజే web. Her age is twenty five. దానికి కారణం లాంగ్ టర్మ్ ఎనీమియా. ఎన్నో రోజుల నుంచి రక్తం తక్కువగా ఉంది. ఆడవాళ్ళకి ఎప్పుడూ రక్తం తక్కువ ఉండకూడదు, because we lose every month. So ఇంకా రక్తం పడిపోతూ ఉంది, బట్ తను ఎవరికి చెప్పలేదు. అలా తన లైఫ్ని అడ్జస్ట్ చేసుకుంటా వెళ్ళిపోతుంది. So finally one fine day తనకి వెబ్స్తో బయటపడింది. సో అంతవరకు తీసుకెళ్లకుండా ఎనీమియా ఏ ఉన్నా, మింగుడు పడ్డం ఇబ్బంది, త్రోట్ సంబంధించిన ఇబ్బందులు ఏ ఉన్నా కానీ ఇమీడియట్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. And cervical cancer vaccination, have you ever heard about it? Everybody got vaccinated? Girls? So Doctor Bommidi Sandeep sir, surgical oncologist, Sandeep Cancer Clinic. So sir ఈరోజు సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ మీ అందరికీ కూడా చాలా తక్కువ ఖరీదుకి ఇద్దామని ముందుకొచ్చారు. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది చాలా చాలా ఖరీదైన వ్యాక్సిన్స్, అందుకు కూడా మనం ఎవరు ముందుకు రాం వేసుకోవటానికి. సో సార్ చాలా పెద్ద మనసుతో ముందుకు రావటం, that is one thing we all should appreciate.
సో అందరూ కూడా వ్యాక్సిన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇమ్యునైజేషన్ స్కెడ్యూల్లోనే వచ్చేసింది వ్యాక్సినేషన్. సో నైన్ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయ్యింది సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ వేసుకోవడం అనేది. So if it is between nine and thirteen, two doses are enough. Above thirteen, three doses. అది కూడా ఖచ్చితంగా అందరూ, because ఒక వ్యాక్సిన్తో మనం క్యాన్సర్ని కంప్లీట్గా అవాయిడ్ చేయొచ్చు. సో అందుకు ఖచ్చితంగా ప్రతి అమ్మాయి బిఫోర్ మ్యారేజ్ వేసుకోవాల్సిన vaccine cervical cancer vaccine. Okay, so anybody tell? Okay, so it is monosodium glutamate. So monosodium glutamate ఎందులో అయితే ఉంటుందో అవి అవాయిడ్ చేసుకోండి. Artificial sweeteners, artificial flavours, preservatives, ఈ మూడు సే నో టు దెమ్. తినచ్చు, ఫిష్ తినచ్చు, ఎగ్స్ తినచ్చు, మటన్ తగ్గించుకుంటే మంచిది. సో బయట ఫుడ్స్, ప్యాకెట్ ఫుడ్స్ తగ్గించుకుంటే మంచిది. సో ఈ జాగ్రత్తలు తీసుకుని ఎవరైనా కానీ ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని డాక్టర్ గారిని సంప్రదిస్తే they will further treat you and they will further guide you. Cancer ఇది వరకు రోజుల్లా క్యాన్సర్ వస్తే చచ్చిపోతారు అన్న మిత్ ముందు తీసేయండి. సో క్యాన్సర్ వచ్చి లాంగ్ టర్మ్ బతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, because the science is very much advanced. So మనం కానీ మన ఫ్యామిలీలో కానీ ఎవరికైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా మీ అందరు ఇప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి అండ్ వాళ్ళకి హెల్ప్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Oncology Ponnati Ravikumar గారు.
ముందు ఇలా వచ్చి ఈ క్యాన్సర్ అవగాహన గురించి చెప్పడం, మేడం గారు అన్ని చెప్పేసి చెప్పగలను. సో ఏంటంటే ఈ మనం ఈ క్యాన్సర్ ఈ ఆల్రెడీ you know everybody మనం డిస్కస్ చేస్తున్నాము చాలా. ఈ రీసెంట్గా ఈ క్యాన్సర్ క్యాన్సర్ ఎవ్రీబడి చాలామంది మనకు తెలిసిన వాళ్ళు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ క్యాన్సర్ బారిన పడడము ఎందుకు ఇలా జరుగుతుంది. చాలామంది నన్ను లోకల్గా కూడా చాలామంది అడుగుతున్నారు, ఏంటి సార్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఏమైనా పెరిగిందా, ఆ, ఎందుకు why everybody is getting cancer? Incidence ఏం పెరగలేదు. So there are two things that you have to see separately. So ఏంటంటే ఈ క్యాన్సర్ మనకి ఎందుకు ఇలా అంటే our life span has increased. So కంపారిటివ్గా previously fifty fifty five years మీకు ఐడియా ఉంటే మన
అలవాట్లు తగ్గించుకొని ఈవినింగ్ స్నాక్స్లో ఈ మన సాస్ కానీ ఇలాంటివి ఏవి లేకుండా కొన్ని ఫుడ్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోండి.
అలాగే వ్యాక్సినేషన్ సరైన టైంలో వేసుకొని మన తాలూకా లైఫ్ని, లైఫ్ స్పాన్ పెంచుకునే ఏర్పాట్లు చూసుకోవాలి మీరు. ఎందుకంటే డాక్టర్ గారు ఫిఫ్టీన్ హండ్రెడ్కే వ్యాక్సినేషన్ అవుతుందని చెప్తున్నారు కాబట్టి అది మంచి కార్యక్రమం. మీరు కూడా ప్రతి వారు కూడా వ్యాక్సిన్ వేసుకొని మన జీవితాన్ని మనమే కాపాడుకోవాలి, మన బాధ్యతగా తీసుకొని అందరం కూడా మన తల్లిదండ్రులకు చెప్పి ఈ కార్యక్రమాన్ని పాల్గొవలసిందిగా నేను ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
I specially thank our tourism madam, V. Varalakshmi madam, for taking this uh, task to bring the Lions Club to our college. Special thanks to Varalakshmi madam. And our, uh, I thank our beloved principal sir uh, for initiating all the programs and uh, running our college in the front row in the progression. And I thank uh, uh, Doctor Uh, Sindhura madam and also Sandeep sir and uh, Lions Club staff and uh, Doctor Mohan Rao sir. Thank our beloved students. So ఈరోజు ఏదైతే
వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఆర్ట్స్ కాలేజ్లో శ్రీకాకుళంలో cancer awareness and cancer screening program అన్నది చేయడం జరుగుతుంది. సో చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళకి ఈరోజు స్క్రీనింగ్ చేస్తున్నాం. సర్వైకల్ క్యాన్సర్కి ఫ్రీగా ప్యాప్స్మియర్ టెస్ట్స్ అవి చేస్తున్నాం. ఇది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అలానే మెడికవర్ కలిసి చేస్తున్నాం. క్యాన్సర్ని మనం పూర్తిగా అధిగమించవచ్చు. సో ఇది ఒక చెప్పే ప్రయత్నం మాత్రమే. సో ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది. సో క్యాన్సర్పై అందరూ అవగాహన తెచ్చుకోవాలని అండ్ ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.